మేమందరం గెలిచి కూర్చున్నాం రేపు గెలవాల్సింది మీరే రేపు గెలవాల్సింది మీరే గెలవాలంటే ఏం చేయాలి నేనేదో రోజు సోషల్ మీడియాలో మాట్లాడి వాళ్ళు వంద మంది మనల్ని తప్పుడు ప్రచారం చేస్తుంటే ఇక్కడికి వచ్చిన ముప్పై వేల మంది ముప్పై ఐదు వేల మంది ఉన్నారు మనోళ్ళు మీరంతా ప్రజలు మీరు కోరి తెచ్చుకున్నటువంటి ముఖ్యమంత్రి మంత్రులు ఏ రోజు కూడా డిసెంబర్ ఇరవై ఇరవై మూడు తర్వాత అక్కడి నుంచే ప్రగతి భవన్ ప్రజాభవన్ ని చేసినటువంటి నాయకులు వీళ్ళు ఆ రోజు నుంచే మీకు ప్రజాపాలన అందియాలని పట్టుదలతోటి ముందుకొచ్చింది మీరు దయచేసి ఈ దుష్ప్రచారాన్ని తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది ప్రతి ఒక్కడు ఏ విధంగానైతే రేవంత్ అన్న పిలుపు మేరకు రాష్ట్రంలో అధికారంలోకి తీసుకొచ్చిర్రో విధంగా ఈ రోజు మీరు రేపు గ్రామ పంచాయతీ ఎన్నికలు ఎంపీటీసీ ఎన్నికలు జెడ్పీటీసీ ఎన్నికలల్లో కూడా అదే పట్టుదలతోటి గెలవాలి గెలవాలంటే గత పదహారు నెలలు పద్దెనిమిది నెలలలో చేసినటువంటి కార్యక్రమాలు ఇప్పుడే మా బియర్ చెప్పిండు రైతు రుణమాఫీ ఈ రోజు సన్న బియ్యము రెండు వందల యూనిట్ల కరెంటు ఐదు వందల రూపాయల సిలిండరు చెప్పకుండా పోతే అన్న టానా చెప్పిండు ఇవన్నీ చేసింది మనమే అని చెప్పాల్సిన అవసరం ఉంది మీ ఊర్లో ఎవరికి వచ్చింది రైతు భరోసా ఎవరికి వచ్చిన ఈ సన్న బియ్యం ఎవరికి వచ్చిన ఇంద్ర మిల్లులు చెప్పాల్సిన అవసరం ఉంది చెప్పి వాళ్ళతోటి ఓట్లు వేయించుకోవాల్సిన అవసరం ఉందని మీ అందరికీ తెలియజేస్తూ మీరు కూడా రానున్న ఎన్నికలలో బ్రహ్మాండంగా కలిసి నాయకులు కావాలి ఈ ప్రజా